Hi friends, welcome to S Creations. Vidudala two, Vidudala part వన్కి కంటిన్యూషన్ ఉంది ఈ మూవీ. పార్ట్ టూ ఎలా ఉందంటే మనకి అసలు ఆ క్యారెక్టర్ అనేది ఏదైతే ఉందో పార్ట్ వన్లో vijay setupathi క్యారెక్టర్, ఆ క్యారెక్టర్ని అరెస్ట్ చేయడం జరుగుతుంది. అయితే అసలు vijay setupathi అలా ఎందుకు మారాడు అనే కాన్సెప్ట్ని తీసుకొని దాన్ని స్టార్టింగ్ నుంచి చూపించడానికి ట్రై చేశారు. అలాగే పార్ట్ వన్లో చాలా వరకు క్యారెక్టర్స్కి దాన్ని కంటిన్యూషన్ దానికి వివరించే విధంగా సినిమాలో తీయటం జరిగింది. ముఖ్యంగా ఈ సినిమా గురించి చెప్పాలంటే పార్ట్ వన్ అనేది కొంచెం కమర్షియల్ యాంగిల్లో నడిచింది, చాలా బాగుంది అనిపించి టాక్ వచ్చింది. దానికోసమే పార్ట్ టూ మీద చాలామంది చాలా ఆతృతగా ఉన్నారు. కానీ డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో ఆ డైరెక్టర్ తీసే సినిమాలు చాలా రియలిస్టిక్గా ఉంటాయని చెప్పి ఇప్పటికే మంచి టాక్ ఉంది. ఈ vettrimaaran సినిమాలన్నీ రియలిస్టిక్గానే ఉంటాయి. ఆయన తీసిన సినిమాల్లో ఇది టూ మచ్ రియలిస్టిక్గా ఉంది. ఎలా ఉంది అంటే కమర్షియల్ యాంగిల్కి చాలా దూరంగా ఉంది. మంచి ఆర్ట్ ఫామ్లో తీశాడు. దీనికి ఒకవేళ వస్తే అవార్డు అయితే రావచ్చు, కానీ సినిమాకి కలెక్షన్స్ ఎలా వస్తాయనేది చూడాలి. సినిమా పరంగా అయితే పర్వాలేదు, బాగుంది. vijay setupathi యాక్టింగ్ గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఎప్పుడు ఆయన యాక్టింగ్ నెంబర్ వన్ సూపర్గా ఉంటుంది. ఈ సినిమాలో కూడా చాలా సూపర్గా యాక్టింగ్ చేశాడు. ఈ సినిమాలో ఫైట్ సీన్స్ బాగున్నాయి, డైలాగ్స్ బాగున్నాయి, మ్యా మ్యాక్సిమం అందరూ ఈ సినిమాలో బాగా చేశారు. ముఖ్యంగా vettrimaaran తీసే సినిమాలకి ఉండే రియలిస్టిక్టీ ఇందులో ఇంకా ఎక్కువ అయిపోయింది. మామూలు ఆర్ట్ సినిమాలు ఎలా ఉంటాయో ఈ సినిమా ఆర్ట్ సినిమాలకే ఆర్ట్ సినిమాలా ఉంది. ఈ సినిమాలో క్యారెక్టర్స్కి సంబంధించిన అటాచ్మెంట్, ఎమోషన్స్ చాలా బాగా వచ్చాయి. అసలు మాస్టర్ ఎందుకు అలా మారాడు, తన జర్నీ అనేది ఎందుకు అట్లా జరిగింది అనేది చాలా కంప్లీట్గా రియలిస్టిక్గా చూపించడానికి అయితే ట్రై చేశారు. అందులో సక్సెస్ అయ్యాడు డైరెక్టర్ అని అయితే అనుకోవచ్చు. ఇంకా స్టోరీ విషయానికి వస్తే పెద్దగా చెప్పి నేను డిస్టర్బ్ చేయదలుచుకోలేదు. ఒక స్టోరీ పరంగా చూసుకుంటే ఒక అభ్యుదయమైనటువంటి భావాలు ఉన్నటువంటి హీరో vijay setupathi ఎవరైతే ఉన్నారో ఆయన కొంత పిల్లలకి టీచింగ్ చెప్తూ తన లైఫ్ని డీల్ చేస్తూ ఉంటాడు. అదే టైంలో తను ఏం చేస్తాడంటే కొంతకాలం తర్వాత ఒక ఫ్యాక్టరీలో జాబ్ చేయడానికి వెళ్తాడు. అక్కడ ఆ ఫ్యాక్టరీ ఓనర్ కూడా తనలాంటి మైండ్ సెట్ ఉన్న వ్యక్తే ఉంటాడు. సో ఇద్దరు మైండ్ సెట్స్ ఒకటే అవ్వటం, సో ఆ విధంగా ఆ ఫ్యాక్టరీ ఓనర్ కూతుర్ని పెళ్లి చేసుకోవటం, అట్లా తన లైఫ్ జర్నీ అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది, అలా సాగిపోతూ ఉంటుంది. అయితే ఇక్కడ చిన్న ట్విస్ట్ ఏంటంటే వాళ్ళు అణగారిన బీద బడుగు వర్గాల కోసం వాళ్ళు ఎప్పుడూ ఫైట్ చేస్తూ ఉంటారు, ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు కూడా. అదే టైంలో గవర్నమెంట్ నుంచి ఒక అనౌన్స్మెంట్ వస్తుంది, ఎట్లాగైనా సరే ఆ మాస్టర్ని పట్టుకొని అతన్ని చంపేయాలి అనే కాన్సెప్ట్లో గవర్నమెంట్ నుంచి పోలీసులకి ఒత్తిడి వస్తుంది. సో దానివల్ల ఆ మాస్టర్ని పోలీసులు అదుపులో తీసుకుంటారు, అరెస్ట్ చేస్తారు. అయితే ఇక్కడే విషయం ఏంటంటే అరెస్ట్ చేసిన పోలీసులు ఏం చేస్తారంటే అసలు ఆ మాస్టర్, అదే పెరుమాళ్ అనే క్యారెక్టర్, అతను మా దగ్గర లేడు అని చెప్పేసి వీళ్ళు ఒక అబద్ధం చెప్తారు. సో అలాగే వాళ్ళు చెప్పినట్లే పెరుమాళ్ కూడా పారిపోతాడు. అసలు ఆయన ఎందుకు అలా మారాడు, అసలు ఆయన అరెస్ట్ చేయడానికి కారణం ఏంటి, ఇదంతా సినిమాలో చూస్తే క్లియర్గా అర్థమవుతుంది. కాకపోతే సినిమా అనేది కొంచెం లెంతీగా ఉంది, కొద్దిగా ల్యాగ్లు బాగా ఉన్నాయి సినిమాలో. మరి vettrimaaran కావాలని అలా చేసి ఉండొచ్చు, ఎందుకంటే ఆ స్టోరీ చెప్పడానికి ఆ మాత్రం ల్యాగ్ లేకపోతే, ఆ మాత్రం ఫీల్ అనేది లేకపోతే ఆడియన్స్కి రీచ్ అవ్వదని అనుకోని ఉండొచ్చు మేబీ ఆయన. ఇది కొంతమందికి నచ్చొచ్చు, ఇంకొంతమందికి నచ్చకపోవచ్చు, ఎందుకంటే ల్యాగ్స్ అనేవి కొంచెం ఎక్కువగా ఉంటాయి.
మరీ ఇంటర్వెల్ తర్వాత ఒక thirty minutes forty minutes scene ఉంటుంది, అది కంటిన్యూషన్గా అట్లా సాగదీసినట్లుగా ఉంటుంది. ఆ సీన్ కూడా అంత అనిపించదు, అదొకటి మైనస్ అని చెప్పొచ్చు ఈ సినిమాకి. కానీ తప్పదు, ఉంచాలి అని ఉంచినట్లున్నారు. ఎందుకంటే ఆయన మైండ్లో ఏముందనేది ఈ సినిమాలో చూసిన జనాలు కొంతమందికి అర్థమవుతుంది, అందరూ అర్థం చేసుకోలేరు జనరల్గా vettrimaaran సినిమాల్ని. అలాగే ఈ సినిమాలో కూడా ఆయన మనసులో ఏమనుకున్నాడు, ఏం చెప్పాలనుకున్నాడు అనే విషయాన్ని స్పష్టంగా చెప్పడం కోసం కొంచెం టైం పట్టినా దాన్ని అలాగే ఎగ్జిక్యూట్ చేద్దాం అనుకున్నాడు. దానికోసం లెంత్ బాగా ఇచ్చినట్లుగా అనిపించింది నాకైతే సినిమాలో. పార్ట్ వన్లో అరెస్ట్ చేసి పోలీసులకు అప్పగించే వరకు సినిమా ఉంటుంది. దాని తర్వాత పార్ట్ టూలో అసలు ఆయన ఎందుకు అరెస్ట్ చేశారు, అసలు ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంటి అనే కాన్సెప్ట్ని తీసుకోవడం జరిగింది. పార్ట్ టూ స్టార్టింగ్ స్టార్టింగ్ మనవాడికి బాగా చిత్రహింసలు పెట్టడం నుంచి మొదలవుతుంది కదా. మిగతా కథ అంతా సినిమా చూస్తూ ఉంటే మీకు ఆ ఫీల్ అనేది వస్తుంది. దాన్ని నేను స్పాయిల్ చేయదలుచుకోలేదు. సినిమాలో ఎలా చేశారు అందరూ మిగతా వాళ్ళు అని అంటే vijay setupathi మాత్రం సినిమాకి హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేశారు. అలాగే మంజు భార్గవి క్యారెక్టర్ కూడా సినిమాకి చాలా ప్లస్ అని చెప్పొచ్చు. చాలా బాగా చేసింది మంజు భార్గవి. ఇప్పుడు ఈ మధ్యకాలంలో చాలా హాట్ టాపిక్గా ఉంది మంజు భార్గవి. ఏ సినిమా చేసినా మంజు భార్గవి కోసమే సినిమాకి వెళ్ళే ఫ్యాన్స్ కూడా పెరుగుతున్నారు. మంజు భార్గవికి ఇది చాలా ప్లస్ అని చెప్పాలి ఈ సినిమా. సో తమిళ ఆడియన్స్కి ఈ సినిమా నచ్చొచ్చు, ఎందుకంటే ఇటువంటి సినిమాలు తమిళ్లో అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి. వాళ్ళు ఎక్కువగా ప్రయోగాలకి ఎక్కువ వాల్యూ ఇస్తారు సినిమాలు తీసే విషయంలో. మన తెలుగు సినిమాల్లో పూర్తి కమర్షియల్ యాంగిల్స్లో అయితే ఉండవు. కొంత కొంత వాళ్ళు కమర్షియల్ యాంగిల్ని యాడ్ చేసినా కానీ మ్యాక్సిమం వాళ్ళు ఎక్స్పెరిమెంట్సే ఎక్కువ ఉంటాయి వాళ్ళ సినిమాల్లో. మన తెలుగు సినిమాలు ఇప్పుడిప్పుడే మారాయి. మన తెలుగు సినిమాలు ఒక రకంగా చెప్పాలంటే తమిళ సినిమాలతో పోలిస్తే ఒకప్పుడు తెలుగు సినిమాలు వెనకబడే ఉండేవి. ఇప్పుడు తమిళ ఇండస్ట్రీని కా దాటేసాం. మన తెలుగు సినిమాలు, మన తెలుగు ఇండస్ట్రీ ఏదైతే ఉందో అది తీసే సినిమాల్ని వరల్డ్ వైడ్గా కూడా ఆదరిస్తున్నారు. చాలా మంచి పొజిషన్లో ఉంది తెలుగు ఇండస్ట్రీ. కాకపోతే vettrimaaran లాంటి దర్శకులు మన తెలుగులో కూడా ఉంటే కొంచెం ఇంకా డిఫరెంట్ టైప్ ఆఫ్ కథలతోటి మన తెలుగులో కూడా సినిమాలకి అవకాశాలు వస్తాయి. కమర్షియల్ యాంగిల్స్లో చూసే ఆడియన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇట్లాంటి ఆర్ట్ ఫామ్ movies అంతగా నచ్చకపోవచ్చు. బట్ ప్రతి ఒక్కళ్ళు ఎంతో కొంత అయితే దీన్ని అప్రిషియేట్ చేస్తారు ఈ మూవీని.